Welcome to S K eight news.
అంటున్నాం మేము వీడిస్ వాళ్ళకి చెప్తే మాకు ప్రాబ్లం ఉందంటే ఏమంటారు?
మీరు వచ్చే నైన్త్ క్లాస్ పిల్లల కన్నా బాగా జరుగుతుండే.
చెప్పుకుంటే మేము కూడా చెప్తామని అంటారు.
మీ మమ్మీలం కామా, మీ మీ పేరెంట్స్ కామా, అట్లనే అవుతారు.
మీ పేరెంట్స్ లాంటి వాళ్ళు అట్లా చెప్పొద్దు అంటారు సార్.
మీ పేరెంట్స్ ఉంటే
అందుకే మేము సైలెంట్ అయినాం.
చెప్తామంటే చెప్పుకోండి, మేము కూడా మీ గురించి చెప్తామని అంటారు.
సైలెంట్ ఉండి ఈ రోజు నీరేం తీసుకుని ఇట్లా వచ్చినాం.
అతని ప్రాబ్లం ఒకటి, అది ఇది రెండు సాల్వ్ అవుతాయని మేము బయటకు వచ్చినాం.
వీళ్ళు ఇదేటో
క్రికెట్ వాళ్ళు కూడా రావద్దు ఇక్కడికి స్కూల్ కి. స్కూల్ స్కూల్ అయ్యే వాళ్ళు కూడా రావద్దు.
గేట్ కి లాకేస్తే గోడలు దుంకొస్తున్నారు
లాకేది
గోడలు దునికొస్తున్నారు, నడంగ నడంగ బాల్ అవుతున్నారు, దెబ్బలు తాకితే ఎట్లుంటాయి?
సార్.
సారు టైంకి అసలు
మాకు టైంకి వస్తలే, మిగతా స్టాఫ్ అంతా ఓకే.
అందరు వస్తున్నారు, హెచ్ఎం సార్ రావాలా?
ఎప్పుడు చూసినా ఫోన్ మాట్లాడుకుంటూనే ఉంటాడు. మాకు ఫోన్ అసలు ఫోన్లు స్కూల్ అలో చేయొద్దు. చేసిన ఫోన్ మాట్లాడద్దు.
క్లాస్లలో కల్లా చేయొద్దు ఫోన్స్ ఫస్ట్ ఆఫ్
క్లాస్
ఇంతవరకు మాతో మంచిగా మాట్లాడింది
ఆల్.
క్లాస్లలో కూడా మాట్లాడతారు సార్ ఫోన్స్.
లేదు సార్.
ఇటు క్లాస్ నడంగా ఫోన్ మాట్లాడతారు.
ఒక్క రోజు కూడా మా క్లాస్కి వచ్చి మాతో మాట్లాడలేడు.
ఒక్కసారి అంటాడు, మీకు స్టడీ మంచిగా అంటాడు, ఒకటే మాట అంటాడు, పోతాడు.
హెచ్ఎం సార్కి మా నేమ్స్ కూడా సరిగ్గా తెలియదు. హెచ్ఎం సార్కి మా నేమ్స్ కూడా తెలియదు. ఒకే
మార్నింగ్ త్రీకి వస్తాడు, టూ పోతాడు.
టూ పోతాడు. ఎప్పుడు అసలు కూడా తెలియదు అతనికి.
మరి రోజు క్లాస్ రావాలి కదా, రోజు క్లాస్ చెప్పాలి కదా మాకు కూడా క్లాస్.
రోజు క్లాస్ రావాలి, మీకు ఏం చెప్తున్నా అనేది మాట్లాడాలా?
కొంచెం మాతో కూడా
పేరెంట్స్
కొంచెం కూడా మాతో మంచిగా మాట్లాడింది
టైం స్పెండ్ చేయాలి కదా.
పేరెంట్స్ రాలా రాలంటే సార్లే సకాల పేరెంట్స్ ఎక్కడికెళ్ళి వస్తారు?
లేదు.
ఇంకా
పేరెంట్స్ మీటింగ్ రోజు
పేరెంట్స్
పేరెంట్స్ మీటింగ్
రమ్మంటారు, వీళ్ళే చక్కగా రారు.
పేరెంట్స్ పేరెంట్స్ మీటింగ్
పేరెంట్స్
మాకు
సారే లేరు.
మీటింగ్ రోజు రమ్మంటారు.
రోజు రావాలి మాకు, ఒక్క రోజు కూడా తప్పు.
మాకు ఒక్కరోజు తప్పియద్దు.
మాకు డైలీ స్కూల్ టైం కి హెచ్ఎం సార్ రావాలి. మార్నింగ్ క్లాస్ కి నైన్ కి రావాలా, ఫోర్ కి పోవాలా.
ఏది మాకు ఇంకొక ప్రాబ్లం ఉంది. క్రికెట్ వాళ్ళు వచ్చి ఈడ ఆడవద్దు,
ఆడద్దు,
ఆడద్దు ఫస్ట్ వాళ్ళు కూడా.
మాకు దెబ్బలు దెబ్బలు తాకుతున్నాయి
వాళ్ళు ఆడని వల్ల మాకు ఇబ్బంది అవుతుంది.
బాల బట్టి కొడుతుండ్రు మాకు,
నడంగ నడంగ బాల్ ఎత్తున్నారు, ఆపుండంటే కూడా ఆపుతలేరు.
దెబ్బలు తాకుతున్నారు.
వేద్దాం వేద్దాం అనుకుంటే వేస్తున్నారు బాళ్ళు.
ఏం చేయమని అంటారు.
మేమేమన్నా అంటే సార్లకి మీకు హాల్ టికెట్లు ఇయ్యం, టీసీ ఇస్తాం అది ఇది అంటారు. మమ్మల్ని భయపెట్టిస్తారు.
మమ్మల్ని మాట్లాడినే మాట్లాడనియరు.
మళ్ళా మాట్లాడనియరు, ఎక్కడ నిల్చున్నా కూడా మాట్లాడనీయలేరు మమ్మల్ని.
ఏదైనా విషయం గురించి మాట్లాడదామంటే ఆడ మాట్లాడదామంటే కొన్ని మీకు ఏం
పంపించేసింది క్లాస్ కి,
పంపించేసి అక్కడ నిల్చుంటే
తెలుస్తుంది అని అంటున్నారు
క్లాస్ కి ఓన్లీ మీరు క్లాస్ ఓన్లీ అనుకుంటా. టీసీ ఇస్తా అంటారు,
ఆ టీసీ ఇస్తామంటారు, బోర్డ్ ఎగ్జామ్స్
అంటారు.
హాల్ టికెట్ ఇయ్య అంటారు,
హాల్ టికెట్ ఇయ్య, మీరు ఎట్లా రాస్తారో యుద్ధం మొత్తం అంటారు.
భయపెట్టిస్తున్నారు మమ్మల్ని హెచ్ఎం సార్.
సార్
అంటారు టీచర్
ఏమన్నా మాట్లాడితే
టీచర్స్ హాల్ టికెట్స్ ఇయ్య మీకు, రయ్యనీయం అంటారు.
టీసీ చేద్దామంటారు,
వీళ్ళకి ఏమైనా హక్కు ఉన్నదా? మాకుంది కదా, రాసేటకు మాకుంది, చెప్పేటకు వాళ్ళకుంది. వాళ్ళు ఎట్లా అంటారు రాయొద్దని?
మళ్ళీ టీసీ చేద్దాం, మీరు ఏం మాట్లాడారు? మేము వీడిసలను సార్ మేమేమంటే మీరు ఇట్లా అంటున్నారు, మేము వీడిసలను పిలిపిస్తామంటే మేము కూడా చెప్తాం మీ గురించి పిలిపియండి అని అంటారు.
ఇప్పుడు మీరు పోతే మాకు తిడతారు, ఇప్పుడు టార్గెట్ చేస్తారు మమ్మల్ని.
అల్లరేసినంత చేస్తాం కానీ మొత్తం అట్లనే మొత్తం చేయం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.